అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించిన ఆణిముత్యం 1965 స్వర్ణయుగంలో విడుదలైన సినిమా సిఐడి. సిఐడి గురించి మన టాపిక్ ఈరోజు. ఇందులోని పాట నా సరి నీవని నీ గురి నేనని, నా సరి నీవని నీ గురి నేనని అనే పాట. ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో అంటే నేను చేసే వీడియో ఎవరికైనా సరే కొంతమందికైనా నచ్చితే నా ప్రయత్నం సఫలీకృతం అయినట్టే. ఆసక్తికర అంశాలన్నీ కూడా చివరిలోనే ఉన్నాయి. సిఐడి సినిమా గురించి నాలుగు మాటలు. 1965లో సెన్సేషనల్ డైరెక్టర్ తాపీ చాణక్య దర్శకత్వంలో ఈ సినిమా రూపుదిద్దుకొని విడుదలైంది. ఎన్టీ రామారావు, జమున హీరోయిన్లుగా ఈ సినిమాలో నటించారనమాట. ఆ రోజుల్లో సిఐడి సినిమా అనేటప్పటికీ ప్రేక్షకులు అంటే ఎన్టీ రామారావు గారికి ఉండేటటువంటి అభిమానం కానీ నిజంగా హాల్స్ అంటే థియేటర్స్ అన్నీ కూడా కిక్కిరిసిపోయేవి అనమాట ఈ సినిమాకి. అంత అద్భుతమైన సినిమా ఇది. అయితే ఈ సినిమా ఆ రోజుల్లో ఈ సినిమా ప్రేక్షకులకు అపూర్వమైనటువంటి స్పందన లభించింది. థియేటర్లు కిక్కిరిసిపోయాయి. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే ఇందులో రాసిన వారు, పాట రాసిన వారు పింగళి నాగేంద్రరావు గారు. పింగళి నాగేంద్రరావు గారు పాట రాశారు. వారి రచనలో ఒక పవర్ ఉంటుంది. తేలిక పదాలను చక్కటి వరుసలో అల్లుతూ అందరి మనసుల్లోనూ విరజాజులు గుబాళింపులు చేస్తారు. ఆ గుబాళింపులు పూస్తూనే ఉంటాయి. అయితే పదాల్లో పదనిసలు కూడా పలికిస్తారు ఆయన. అంత గొప్ప రచయిత ఆయన. అలాగే ఈ పాటకు స్క్రీన్ మీద అంటే స్క్రీన్ మీద అభినయించిన వారు అనమాట. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు, జమున గారు స్క్రీన్ మీద నటించారు. దీనికి ఎన్టీ రామారావు గారు సిఐడి సినిమాలో అభినయం గురించి చెప్పాలంటే నిఘంటువుల్లో అక్షరాలు వెతుక్కోవాల్సిందే. అందుకే ఆయన్ని విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్నారు. అద్భుతంగా నటించారు ఆ సినిమాలో. ఆ సినిమా అందుకే అందరికీ కూడా అంత అద్భుతంగా నచ్చింది ఆ సినిమా. అలాగే జమున గారి గురించి కూడా మనం ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. అంటే పైన చెప్పినవన్నీ కూడా జమున గారు కూడా వర్తిస్తాయి. నటనకు ఆద్యుడైనటువంటి డాక్టర్ రాజారావు గారి ఆధ్వర్యంలో ఆయన శిష్యురాలు జమున. ఎన్నో నాటకాల్లో ఆమె అపూర్వ నటనను ప్రదర్శించి సినిమాల్లోకి వచ్చారు. మహాభూమి అనే సినిమాల్లో ఆవిడ ప్రస్తుతానికి ఆ రోజుల్లో ఉండే పరిస్థితులను బట్టి వచ్చారు. అయితే పాటను ఆ రోజుల్లో ఈ పాట అసలు ఎంత అద్భుతం సృష్టించిందంటే ఎక్కడ చూసినా ఇదే పాట వేసేవారు. గ్రామఫోన్ అంటే అప్పుడు గ్రామఫోన్ రికార్డులు ఉండేవి, ఎక్కడ చూసినా ఈ పాటే వేసేవారు అనమాట. సరే, పాటను ఆలపించిన వారు ఘంటసాల మాస్టారు. ఘంటసాల మాస్టారు, సుశీలమ్మ ఈ యుగల గీతాన్ని ఆలపించారు. నా సరి నీవని నీ గురి నేనని అనే పాటకు వీరిద్దరూ తమ గళంలో అంటే మధురమైనటువంటి రాగాలు పలికించి పాటను ఆకాశమంతా ఎత్తులో నిలబెట్టారు ఈ పాటని. ఇక ఈ పాట విషయం గురించి చూసుకుంటే సుశీలమ్మ గారి గురించి చెప్పక్కర్లేదు. ఆవిడ గాన కోకిల. అంటే కోకిల తెల్లగా ఉంటుందా నల్లగా ఉంటుందా అనేది మనకు తెలుసు. కోకిల నల్లగా ఉంటుంది. అయితే ఈ కోకిలమ్మ తెల్లగా ఉంటుందని ఎవరో ఒక పండితులు ఎక్కడో అన్నట్టుగా గుర్తు. తెల్లటి కోకిల, అద్భుతమైనటువంటి రాగాలాపన. ఆమె గళంలో ఏదైనా సరే అతి తేలిగ్గా చాలా చక్కగా ఆవిడ పలుకుతుంది. ఇక సంగీతం విషయానికి వస్తే స్వరమాధుర్యకర్త టి చలపతిరావు గారు అద్భుతమైన బాణీలు సమకూర్చారు. ఆ రోజుల్లో టి చలపతిరావు గారు సంగీతం ఎంతోమంది మనసులకు ఆహ్లాదం కలిగించి మధురానుభూతుల్ని కలగజేసేది. పాటలకు విశేషమైనటువంటి ఖ్యాతి ఆ రోజుల్లో. ఆయన ఏ పాట చేసినా చాలా అద్భుతంగా ఉండేదన్నమాట పాట. ఆయన పాటకు అంటే ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఎక్కువగా వాడేవారు అనమాట. ఆయన ఒకదానికొకటి సంబంధం లేకుండా రకరకాలుగా వాడి మళ్ళీ హై పిచ్లోకి వెళ్ళినా మళ్ళీ కిందకి మధ్యమ ఇలాగ రకరకాలుగా ఆయన చేసేవారు. అద్భుతమైనటువంటి సంగీత దర్శకులు ఆయన టి చలపతిరావు గారు. అలాగే ఈ పాటకు ఆయన ఎంచుకున్న రాగం కళ్యాణి రాగం. కళ్యాణి రాగంలో అంటే కొన్ని చోట్ల మోహన రాగం కూడా సంచారం చేస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. వీడియో మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు, చివరి వరకు వస్తేనే కానీ రాగాలాపనలు అవి తెలియవు. దయచేసి చివరి వరకు చూడండి. చివరి వరకు చూసిన వారికి అభినందనలు. అయితే మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే ఎన్ని అయినా సరే పాటలు నేను ఇలా చేయగలను. నమస్తే, సెలవు.